మనుషులం కదా, నిల్చోవాలంటే కూడా కష్టమే కదా.
అవును.
ఐదున్నరకు వచ్చి కూర్చున్నాను నేను ఇక్కడ. నేను నిన్ననేమో నాలుగు గంటలకు వచ్చి ఇది చేస్తే మళ్ళీ వెళ్ళిపోతాను.
టాబ్లెట్స్ అవి వేసుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది మీకు.
మరి కాదా మరి సార్?
ఆ.
బీపీ మాస్
ఏ- ఎ- ఎట్లా ఎట్లా ఉందమ్మా మీరు ఇన్ని రోజుల నుంచి కూడా బియ్యం తీసుకుంటా ఉంటారు, ఎప్పుడన్నా చూసిర్రా ఇట్లా?
అవును, అసలు ఇదే ఫస్ట్ టైం సార్. రెండు గంటలకే వచ్చి కూర్చున్నాడు, ఇది చేసుడు ఏంది సార్ ఇదంతా?
ఆ. ఉమ్.
ప్రతి నెల ఇస్తేనే బాగుంటుంది.
నై- రాత్రి రెండు గంటలకు వచ్చి కూర్చుంటున్నారా? మరి అన్నాలు ఎట్లా మీకు?
మరి కాదా మరి? లేదు, ఇప్పటిదాకా ఏమీ లేదు, తిండి లేదు, తిప్పలు లేదు, నీళ్ళు నీళ్ళు తాగాలి, కూర్చోవాలి.
అంటే మీరు మీరు పేషెంట్ కదా, ఆ, అన్నం తినకపోతే ఇబ్బంది కావట్లే
అవును కదా మరి. మరి బియ్యం కోసం మరి బియ్యం కోసం మరి కూర్చోవాల్సి వస్తుంది కదా సార్.
బియ్యం.
ఎవ్రీ మంత్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
ఆ.
ఈ మూడు నెలలకు ఒకసారి ఏంటి సార్ కొత్తగా ఇది?
సన్న బియ్యం ఇస్తారని ఆశ ఒకటి.
ఇదే ఫస్ట్ టైం సార్ రెండు గంటలకు వచ్చి కూర్చోవటం.
ఏం చెప్తారు ఈ ప్రభుత్వాలకు, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వాలకి ఏంది, ఎవ్రీ మంత్ ఇచ్చేస్తేనే హాయ్. వర్షాకాలం వర్షాకాలంలో బియ్యం తీసుకోవట్లేదా సార్ మనం?
ఆ.
మరి
మేము చిన్నగా ఉన్న ఇంత ఉన్నప్పటి నుండి తీసుకుంటున్నాం మేము బియ్యము, వర్షాకాలం కూడా తీసుకుంటున్నాము.
ఉమ్.
ఇప్పుడు ఈ మూడు నెలల వర్షం వస్తే లేనప్పుడు వస్తాం మేము, వర్షం లేనప్పుడు బియ్యానికి వస్తాం.
ఆ.
ఇదేంది బాధ, మూడు మూడు సార్లు పెట్టడం అంటే ఎంత ఇబ్బంది. నిన్న నాలుగు గంటలకు వచ్చి ఎనిమిది గంటలకు వెళ్ళిపోయాను, మళ్ళీ పొద్దున మళ్ళీ ఐదు గంటలకు వచ్చింది.
ఉమ్.
మరి రెండు రెండు గంటలకు వచ్చి కూర్చోవడం
ఉమ్.
ఈ మేము
మీరు
ఏంది సార్?
చెప్తున్నా అది ఈ పాప అంతప్పటి నుండి నేను రాగి షాప్
మహిళలమ్మా, మీరు మహిళలు రాత్రి వచ్చి ఇక్కడ ఉండాలి అంటే ఇబ్బంది కావట్లే?
ఇబ్బంది ఉంటుంది. బయట బయట నుండి రావాలంటే ముందు ఏంటంటే ఆ బంగారం రేటు విరిగి ఎవడేం గుంజుకోతాడో అని అదొక బాధ, అన్ని బాధలే.
ఆ. ఆ.
కొన్ని బియ్యం దొడ్డు బియ్యం అంటే పోనీలే అనుది, సన్న బియ్యం ఇస్తుండు కదా యాభై రూపాయలు పెట్టి కొనుక్కోలేక ఇస్తుండు కదా మంచిగానే ఉంది అన్నట్టు తినడం అంతే, అంతకన్నా ఏం లేదు.
ఉమ్.
ఈ ఏండ్ల నుండి మేము ఈ సన్న బియ్యం తిని బతకలేదు.
ఆ.
ఈ మూడు నెలలు ఒక్కసారి ఇవ్వడం ఏందో అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఈ వర్షాకాలంలో బియ్యము అని ఇవ్వడం ఏందో నాకైతే అసలు అర్థమే కాలేదు రీజన్.
ఏ ఏ- ఏం చెప్తారమ్మా, ఏం చెప్తారు ప్రభుత్వాలకు?
సిస్టమే ఇది వేస్ట్. నెల నెలకి ఇవ్వడం బెటరు. మేము పది నిమిషాల్లో లైన్ లేనప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడు మూడు సార్లు మూడు నెలలు ఒక్కసారి అంటే అక్కడే అర్ధ గంట పడుతుంది ఒక్కొక్కరికి.
అన్న ఆన్సర్ ఒకటే, ఈ సిస్టమ్ బాగాలేదు, ఈ సిస్టమ్ అసలు బాగాలేదు.
బాగాలేదు, నాకు నచ్చలేదు.
ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎన్ని అవర్స్ ఉంటారు? అది గవర్నమెంట్కి తెలియదా?
ఆ.
గవర్నమెంట్కి తెలియదా? అంత ముసలామె మూడు సార్లు మూడు రోజులు ఎట్లా తిరుగుతుంది? అది కామన్ సెన్స్ ఉండాలి కొంచెమన్నా.
ఆ.
ఈ సిస్టమ్ ఒక్కటే బాగాలేదు, ఎన్ని ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు, ఒకటే ఉంది. ఎంతో ప్రాబ్లమ్స్, అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నించోవాలి, కూర్చోవాలి, లేకపోతే రావు. నేను కూడా త్రీ థర్డ్ డే ఈరోజు, ఇవాళ కూడా వస్తే నాకు గ్యారంటీ లేదు. ఆ వన్ మంత్కి ఇస్తే అయిపోతుండే కదా. ఇంత ముసలామెకు కాలు తిమ్మిరి రావా? ఒక గంట కూర్చుంటే అది గవర్నమెంట్కి తెలవాలి.
అదే పేషెంట్లు ఉన్నారు, బీపీ షుగర్ పేషెంట్.
అందరు ఉన్నారు, అనవసరంగా అబద్ధాలు చెప్పుకుంటూ కూడా వస్తారు. అన ఒక ఆమె అయితే క్యాన్సర్ ఉందని చెప్పిందని ఆయన చెప్పిండు, ఒక ఆమె అయితే పక్షవాతం వచ్చింది మా భర్తకు అని చెప్పిండు. మరి ఈ బియ్యం అంత ఇంపార్టెంటా? అంత హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ బియ్యం అంత ఇంపార్టెంటా?
అంటే ఇప్పుడు మీకు మీకు లొల్లులు అవుతున్నాయి ఇక్కడ మొత్తానికి.
అది కామన్. ఈడ జర బెటర్ అనుకుంటున్నాం మేము, ఇంకా తన గొడవలు కూడా అవుతున్నాయి.
ఆ.
కానీ ఈ సిస్టమ్ అసలు కరెక్ట్ కాదు. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఏ ఏం చెప్తారు ప్రభుత్వాలకు మెయిన్ ఏం చెప్తారు?
ఎప్పుడు రెగ్యులర్ ఎట్లుందో అట్లా ఇస్తే అయిపోతుంది కదా.
ఉమ్.
ఇది వెరైటీగా ఎందుకు మరి? అంతకు మించి ఇంకేం చెప్పొద్దన్న, ఎక్కువ చెప్పి కూడా వేస్ట్. ఈ సిస్టమ్ బాగాలేదు, అంతకంటే ఏం చెప్పాల్సిన అవసరం.